చిన్నవిగా ఉంటాయి. ఇదే దానికి దివ్యమైన ఔషధం. హై బీపీకి సొల్యూషన్ చెప్పండి సార్ అని అడుగుతున్నారు. తప్పకుండా చెప్తాను. దీన్ని పాటిస్తే హై బీపీ ఎవరికున్నా సరే కంట్రోల్ అయిపోతుంది. తప్పకుండా బీపీతో బాధపడే వారికి షేర్ కూడా చేయండి విషయాన్ని. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. హిమాలయన్ గార్లిక్ అంటే హిమాలయాలలో ప్రత్యేకంగా పండేటువంటి వెల్లుల్లి. ఇది చూడడానికి చిన్న చిన్న చిన్నగా ఉంటుంది. మన వెల్లుల్లిలాగా పెద్ద రెబ్బలు ఉండవు, చాలా చిన్నవిగా ఉంటాయి. ఇదే దానికి దివ్యమైన ఔషధం. ఎవరైతే హై బీపీతో బాధపడుతున్నారో వారు రోజుకి ఉదయం లేచిన తర్వాత పరగడుపున రెండే రెండు వెల్లుల్లి రెబ్బలను, ఈ హిమాలయన్ గార్లిక్ రెబ్బలను తీసుకుని పై పొట్టు తొలగించి దానిని శుభ్రంగా కడుక్కొని అలాగే నమిలి మింగవచ్చు. ఘాటు చాలా తక్కువగా ఉంటుంది. కేవలం హై బీపీకి మాత్రమే కాదండి, షుగర్ ని కంట్రోల్లో ఉంచుతుంది. మంచి కొలెస్ట్రాల్ ని పెంచి చెడు కొలెస్ట్రాల్ ను కూడా తగ్గిస్తుంది. భవిష్యత్తులో గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉండడానికి కూడా దోహదపడే గుణాలు హిమాలయన్ గార్లిక్ లో ఉంటుంది. కాబట్టి హిమాలయన్ గార్లిక్ ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతుంది. లేదంటే గనక మీకు ఎక్కడ ప్రయత్నించినా దొరకకపోతే నాణ్యమైనది హిమాలయాల నుంచే నేరుగా తెప్పించేటువంటి హిమాలయన్ గార్లిక్ కావాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకి సంప్రదించగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.